ఎన్నికల సిబ్బందికి రెమ్యూనరేషన్ ఎంతో తెలుసా? ఈ నెల 13న జరగనున్న లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల విధులకు నియమితులైన అధికారులు, సిబ్బందికి గత ఎన్నికలకు చెల్లించిన రెమ్యూనరేషనే కొనసాగించనున్నారు. సెక్టార్ ఆఫీసర్ రూపాయలు 5,000, మాస్టర్ ట్రైనర్ రూపాయలు 2,000, Presiding officer, counting supervisor, reception supervisor రోజుకు రూపాయలు 350, polling officer, counting assistant, reception assistant రోజుకు 250 రూపాయలు. క్లాస్ 4 ఎన్టీఎస్ రోజుకు 200 రూపాయలు. ప్యాక్డ్ లంచ్ లేదా లైట్ రిఫ్రెష్మెంట్ రోజుకు 150 రూపాయలు. Video surveillance team, video viewing team, accounting team, expenditure monitoring control room and call centre staff, media certification and monitoring committee, flying squads, statistic surveillance team, expenditure monitoring cell. Class ఐకి 1,200 రూపాయలు, క్లాస్ 3కి 1,000 రూపాయలు, క్లాస్ 4 రోజుకు 200 రూపాయలు. మైక్రో అబ్జర్వర్స్ 1,000 రూపాయలు. అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ 7,500 రూపాయలు.